హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను పెసర పునుగులు కర్రీ చేయబోతున్నానండి. జనరల్గా పెసర పునుగులు అంటే పులుసు పెట్టుకుంటారు కదండి, కానీ నేను కర్రీ చేస్తున్నానండి. ఇది క్యాటరింగ్ స్టైల్ కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దానికోసం నేను ముందుగా పునుగులు వేసుకున్నానండి. పొట్టు పెసరపప్పు నానబెట్టి పొట్టు శుభ్రంగా పోకుండా కొద్దిగా పొట్టు ఉంచి కడిగి ఇలాగా పిండి రుబ్బుకుని పునుగులు వేసానండి. ఇప్పుడు ఇందులో గ్రేవీ కోసం, మసాలా కోసం ధనియాలు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం ముక్కలు తీసుకున్నానండి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటితో పాటు ఇందులో ఒక టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇది ఇప్పుడు మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుంటాను. వీటిలోనే ఒక 3 యాలకులు, అలాగే 4 లవంగాలు కూడా వేసి గ్రైండ్ చేస్తున్నానండి. ఇదిగోనండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా జీడిపప్పు వేయించి తీసుకుంటున్నానండి. ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ అలాగే కరివేపాకు కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇదిగోనండి, ఆనియన్స్ ఈ విధంగా వేగిన తర్వాత చూసారుగా బాగా వేగిపోయినాయి. ఇలా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న గ్రేవీ ఉంది కదండి, మసాలా, దీన్ని ఇందులో వేసి బాగా వేగనివ్వాలి.
ఈ గ్రేవీ అనేది బాగా వేగాలండి. ఈ మసాలా అనేది బాగా వేగకపోతే కనుక కర్రీ అస్సలు టేస్ట్ ఉండదండి, పచ్చివాసన వస్తుందండి. మీకు కర్రీలో ఆనియన్స్ ఇలా ముక్కల్లా ఇష్టం ఉండదు అనుకుంటే కనుక మనం మసాలా అనేది గ్రైండ్ చేసాం కదండి, అప్పుడే ఈ ఆనియన్స్ కూడా వేసి మెత్తగా పేస్ట్ కింద చేసుకోవచ్చండి. కొంతమందికి టమాటాలు ముక్కల్లా తినడం ఇష్టం అండి. అలాంటి వారు ఇలా ఆయిల్లో వేసి ఒక్కసారి టమాటా వేగిన తర్వాత అప్పుడు ఈ గ్రేవీ వేసుకుని వేయించుకోవాలి. ఇదిగోనండి, ఈ విధంగా వేయించుకోవాలి. గ్రేవీ అనేది బాగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడినంత కారం, కొద్దిగా సాల్ట్ అండి. సాల్ట్ అనేది చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ పెసర పునుగుల్లో సాల్ట్ వేస్తాం కదా, దానికోసం చూసుకుని వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మరి ఎక్కువ వేసుకోక్కర్లేదు, పెసర పునుగు అనేది త్వరగానే ఉడికిపోతుందండి, నానుతుంది, మెత్తగా అవుతుంది కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. సరిపడిన వాటర్ వేసుకొని ఒక్కసారి ఈ వాటర్ మరగాలి. ఇదిగో చూసారుగా, వాటర్ అనేది బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెసర పునుగులు వేసుకుంటున్నాను. అలాగే వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కూడా అందులో వేసానండి. వేసుకుని ఒక్క 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ పెసర పునుకు ఉడికిన తర్వాత కర్రీ అనేది ఇంత పల్చగా ఉండదండి.
ఇదిగోనండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారుగా, అసలు వాటర్ అనేది లేదు. మనం రైస్లో కలుపుకునే విధంగా ఉంది. ఇప్పుడు వాసన అయితే గుమగుమలు అదిరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇదిగోనండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. గుమగుమలాడుతూ వాసన అయితే అదిరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ కూడా నచ్చుతుందండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.